తర్వాత ఐశ్వర్యతో, కమాన్ ఐశ్వర్య, చాలా ఆలస్యమైంది, let's go అన్నాడు ఆకాష్. No, please don't take me, I want to enjoy అని మత్తులో చెప్పింది ఐశ్వర్య. బలవంతంగా ఆమెను పైకి లేపి అక్కడి నుండి నడిపించుకుంటూ కార్ దగ్గరికి తీసుకెళ్లి ఆమెను ప్యాసింజర్ సీట్లో కూర్చోబెట్టి చంద్రకాంత్ ఇంటివైపు డ్రైవ్ చేసుకుంటూ వెళ్లాడు ఆకాష్. సిటీ అవుట్స్కట్స్ నుంచి చంద్రకాంత్ ఇంటికి 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మత్తులో ఉన్న ఐశ్వర్య, ఆకాశం అబ్బాయి అయితే నీలా ఉంటాడే నీలా ఉంటాడే అంటూ లిరిక్స్ని కంపు చేసి పాడుతూ ఆకాష్ మీద వాలిపోతుంది. స్టాప్ it Aishwarya, కామ్గా ఉండు అంటూ కసురుకున్నాడు ఆకాష్. ప్లీజ్ ఆకాష్, నన్ను అర్థం చేసుకో. రోజు నిన్ను దగ్గర నుండి చూస్తూ ఉంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. నీ handsome face, cute cute muscles నాకు పిచ్చెక్కిస్తున్నాయి తెలుసా అని మత్తుగా అంటూ అతని బుగ్గ మీద ముద్దు పెట్టబోయింది ఐశ్వర్య. అబ్బా ఆగు అంటూ రోడ్డు పక్కగా కారాపి ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూశాడు ఆకాష్. నేనాపను, ఏం చేస్తావ్ అంటూ మొండిగా అతన్ని హగ్ చేసుకుంటూ అడిగింది ఐశ్వర్య. ప్లీజ్ బిహేవ్ your self అని ఆమెను దూరంగా నెట్టాడు ఆకాష్. ఐశ్వర్య పూర్తిగా మత్తులో ఉందని అతను గ్రహించాడు. I'm behaving myself Akash అంటూ ముందుకు వంగి స్టీరింగ్ వీల్ పైకెక్కి అతని నడుం చుట్టూ రెండు కాళ్లు వేసి దగ్గరగా కూర్చుని అతని జుట్టులో వేళ్లు పోనిచ్చి నెమ్మదిగా అతని ముఖం దగ్గరికి లాగి పెదవులపై కిస్ చేసింది ఐశ్వర్య. ఒక్క క్షణం కరెంట్ షాక్ కొట్టినట్టు ఫీలయ్యాడు ఆకాష్. అప్రయత్నంగా అతని చేతులు ఆమె నడుం మీదకి వెళ్ళి ఆమెను మరింత దగ్గరగా లాక్కున్నాయి. ఆ మరుక్షణం అతను తనను తాను కంట్రోల్ చేసుకుని ఐశ్వర్యని బలవంతంగా పక్క సీట్లోకి తోశాడు. దానితో ఆమె విండోకి గుద్దుకుని అలా సీట్లోకి నిద్రపోయింది. ఆ తర్వాత ఏమీ జరగనట్టు ఆమెని ఇంటికి తీసుకెళ్లి సేఫ్గా బెడ్రూంలో పడుకోబెట్టాడు. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచిన ఐశ్వర్య రాత్రి జరిగింది తలుచుకుని సిగ్గుపడింది. వెంటనే ఫ్రెషప్ అయ్యి చకచకా మెట్లు దిగి వస్తూ అనుకోకుండా ఆకాష్కి డాష్ ఇచ్చింది. వాళ్ళిద్దరి చూపులు ఒక్క క్షణం కలుసుకున్నాయి. ఏదో తప్పు చేసినట్టు ఐశ్వర్య కళ్ళు పక్కకి తిప్పుకుని, సారీ ఆకాష్, నిన్న రాత్రి కొంచెం ఓవర్గా బిహేవ్ చేశాను, ఏదో మైకం కమ్మినట్టు అయింది అని చెప్పింది. పర్వాలేదు మేడం, మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి నేను కూడా రాత్రి కొంచెం రఫ్గా బిహేవ్ చేయాల్సి వచ్చింది, మీరు ఆ విషయం మర్చిపోండి అన్నాడు ఆకాష్. ఇంతలో పనివాడు వచ్చి చంద్రకాంత్ పిలుస్తున్నాడని చెప్పడంతో ఇద్దరూ లాన్లో కూర్చున్న చంద్రకాంత్ దగ్గరికెళ్లారు. అతను పలకరింపుగా నవ్వడంతో, చెప్పండి డాడీ, పిలిచారంట అని అడిగింది ఐశ్వర్య.
చాలా కాలంగా నీ పెళ్లి గురించి ఆలోచిస్తున్నాను. నా తర్వాత మన కంపెనీ బాధ్యతలు చేపట్టడానికి, నిన్ను క్షేమంగా చూసుకోవడానికి ఒక యోగ్యమైన యువకుడి కోసం ఎంతగానో వెతికాను. ఎంత ప్రయత్నించినా కానీ నేననుకున్న లక్షణాలున్న వ్యక్తి దొరకలేదు. ఆ లక్షణాలన్నీ నేను ఆకాష్లో చూశాను. జీవితాంతం నిన్ను క్షేమంగా చూసుకోగలడనే నమ్మకం నాకుంది. ఎంతోమంది ధనవంతులను, అందగాళ్లను నిలబెట్టి కొనగలను. కానీ ఎన్ని కోట్లు కొన్నా ఆకాష్ లాంటి మంచి వ్యక్తిని నీకు భర్తగా తీసుకురాలేను. నువ్వు నా మాట కాదనవనే నమ్మకంతో చెప్తున్నాను. ఆకాష్ని పెళ్లి చేసుకో ఐశ్వర్య అంటూ నాంచకుండా చెప్పేశాడు చంద్రకాంత్. తండ్రి మాట వినగానే ఐశ్వర్య షాక్ అయింది. ఆ వెంటనే తేరుకుని, డాడ్, నేనెప్పుడూ ఆకాష్ని ఆ దృష్టితో చూడలేదు. కేవలం ఒక మంచి స్నేహితుడిగానే భావించాను. కానీ ఆకాష్కి నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమైతే నాకు కూడా ఓకే డాడ్ అని చెప్పింది. నిజానికి ఆమె అలా అంటుందని ఎక్స్పెక్ట్ చేయని ఆకాష్ కూడా షాక్ అయ్యాడు. వెంటనే చంద్రకాంత్ ఆకాష్ వైపు తిరిగి, మరి నీ నిర్ణయం చెప్పవేంటి అని అడిగాడు. ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు సార్. నాకు జన్మనిచ్చింది ఎవరో కూడా నాకు తెలీదు. కానీ పునర్జన్మనిచ్చింది మీరే. నిజానికి నేను కూడా ఐశ్వర్య మేడంని ఒక ఫ్రెండ్గానే భావించాను. కానీ మీ కూతురికి నేను తగిన వరుణ్ణి అని మీరు భావిస్తే తనని పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పాడు ఆకాష్. ఆ మాటలు వినగానే చాలా సంతోషం బాబు అని నవ్వుతూ అన్నాడు చంద్రకాంత్. ఇంతలో నేను ఆకాష్తో ఒక్క నిమిషం మాట్లాడాలి డాడీ అని ఐశ్వర్య నవ్వుతూ ఆకాష్ని పక్కకి తీసుకుని వెళ్ళింది. చిన్నప్పటినుంచి నేను మా డాడీ మాటకు ఎదురు చెప్పిందే లేదు ఆకాష్. ఆయన గౌరవం నిలబెట్టడం కోసమే నేను ఈ పెళ్లి చేసుకుంటున్నాను. అంతేకాని నాకు నీ పైన ఎలాంటి ఫీలింగ్స్ లేవు. పెళ్లి తర్వాత మన మధ్య ఎలాంటి ఫిజికల్, ఎమోషనల్ అటాచ్మెంట్స్ ఉండవు, ఉండకూడదు కూడా. ఇది కేవలం బొమ్మల పెళ్లి లాంటిది. ఈ కండిషన్స్ నీకిష్టమైతేనే నేను పెళ్లి ఒప్పుకుంటాను అన్న ఐశ్వర్య మాటలు వినగానే ఆకాష్ దిగ్భ్రాంతికి గురయ్యాడు. నా మనసును అర్థం చేసుకోలేకపోయావు ఐశ్వర్య. నీకు నేనంటే ఇష్టం ఉందనుకున్నాను, కానీ అది కేవలం సానుభూతని నాకిప్పుడే తెలిసింది. అయినా కానీ నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను. ఏదో ఒకరోజు నీ సానుభూతి ప్రేమగా మారుతుందని ఆశిస్తున్నాను అని మనసులో అనుకుని, సరే ఐశ్వర్య, అంతా నీ ఇష్ట ప్రకారమే కానిద్దాం అన్నాడు ఆకాష్. Very good, let's go అని చెప్పి బయటికి వెళ్ళిపోయింది ఐశ్వర్య. తర్వాత ఇద్దరు కలిసి చంద్రకాంత్కి తమ నిర్ణయాన్ని తెలియజేశారు. ఐశ్వర్యకి ఇష్టం లేకపోయినా ఆకాష్ ఎందుకు ఆమెని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు? ఇంతకీ చంద్రకాంత్ అంత బలంగా ఆకాష్ని నమ్మడానికి కారణమేమిటి? ఆకాష్ గతం గురించి ఐశ్వర్యకి తెలుస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.